జగిత్యాల మాతా శిశు ప్రభుత్వ ఆసుపత్రిలో ఒమేగా సుశ్రుత హాస్పిటల్ ఆధ్వర్యంలో రోటరీ క్లబ్ of Indian red cross society సహకారంతో ఉచిత మెగా క్యాన్సర్ పరీక్ష శిబిరాన్ని ప్రారంభించి క్యాన్సర్ స్వస్తి నారి స్వశక్తి పరివార్ కార్యక్రమం పరీక్షల సరళిని పరిశీలించారు జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ కుమార్. ఎమ్మెల్యేలు మాట్లాడుతూ రోగం వచ్చాక చికిత్స కన్నా రాకుండా జాగ్రత్త తీసుకోవడం, ముందస్తు పరీక్షలు చేసుకోవడం ఉత్తమం అన్నారు. ప్రజలు రోజువారీ దినచర్యలో జీవన విధానం, వ్యాయామం, వాకింగ్ ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ప్లాస్టిక్ వాడడం తగ్గించడం ద్వారా క్యాన్సర్ రాకుండా ఉంటుంది అన్నారు. స్వస్తి నారి స్వశక్తి పరివార్ కార్యక్రమాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలి. ప్రధానంగా మహిళలు ఆరోగ్యవంతంగా ఉంటేనే సమాజం, కుటుంబం బాగుంటుంది అన్నారు.
చేసి తీర్చిదిద్దాలన్నదే ఇక్కడి ఈ సామాజిక కార్యక్రమం నిర్వహిస్తూ కంటి వైద్యులుగా సమాజంలో ఒక పేరున్నటువంటి వ్యక్తి డాక్టర్ సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇక మొన్న, అంటే గత 4 రోజుల క్రితం రాయికల్ పట్టణంలో ఒమేగా స్వచ్ఛత హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో
శ్రీనివాస్ గారికి, టివి సూర్యం గారికి, ప్రముఖ వ్యాపారవేత్త పెద్దలు అన్న కొత్త ప్రతాప్ గారికి, రాజు గారికి, రాజ్ కుమార్, పెన్షనర్స్ అసోసియేషన్ నాయకులు రవీందర్ గారు, యువకులు, మాజీ కౌన్సిలర్స్ అనిల్ గారు, నారాయణ రెడ్డి గారు, పాత్రికేయ మిత్రులు, స్వచ్ఛంద సేవా సంస్థల నుంచి వచ్చిన ప్రతినిధులు, మరొకసారి హాస్పిటల్ సిబ్బందికి.
నుంచి ఇప్పుడే మనం అనుకున్నట్టు అది చాలా వైద్యపరంగా ఎంతో అడ్వాన్స్ సైన్స్ డెవలప్ అయింది కాబట్టి ఇంతకుముందు ఉన్నటువంటి ఆందోళన అనేది లేదు. కానీ ముఖ్య కారణం ఏంటంటే మనం as our studies, newspaper studies కానీ, ఎడ్యుకేషనల్ స్టడీస్ కానీ, వైద్యపరంగా కారణం మనమే అని. ఎందుకంటే 90% ఆఫ్ క్యాన్సర్ కారణం మన జీవన శైలి, మన లివింగ్ స్టైల్, మన లైఫ్ స్టైల్. ఉదయం లేస్తేనే మరి కొందరి దురాశతో అటువంటి కూరగాయలు, వెజిటేబుల్స్ అంతా కలుషితం. పండ్లు, తీసుకునే పండ్లు, మామిడి పండ్లు అనుకోండి, అరటి పండ్లు అనుకోండి, అన్ని కార్బైడ్, ఇక ప్లాస్టిక్ భూతం. ప్లాస్టిక్ అంటే తెలుసు మనందరికీ ఎంత మనల్ని పొల్యూషన్ చేస్తుందో. రేడియేషన్, ప్రతిదీ ఉదయం లేస్తే సాయంత్రం వరకు మనం తినే, అనుకోకుండా తినే ఆహార పదార్థాలు అనుకోండి, ద్రవ పదార్థాలు అనుకోండి, కాలుష్యం అనుకోండి, అనేక కారణాలు. అది కారణం మనమే, మన జీవన శైలి. దాంతోపాటు మరి అందరికీ ఒక శారీరక వ్యాయామం అనేది తగ్గిపోయింది. అందరికీ ఒత్తిడి, ఆందోళన, స్ట్రెస్, యాంగ్జైటీ ఎక్కువైపోయింది. మనం ఒత్తిడితోని ఆందోళనతోని సహజీవనం చేస్తున్నాం యాజ్ పర్ స్టడీస్ it's. మరి దాన్ని కొద్దిగా నియంత్రించాలంటే అందరు కొద్దిగా యోగా, ధ్యానం అనేది మినిమం. యోగా, ధ్యానం అనేది మన జీవన విధానంలో, జీవితంలో ప్రతి దినచర్యలో ఒక భాగం చేసుకుంటేనే ఇటువంటి దాన్ని మనం తట్టుకునే విధంగా మనకు ఒక అవకాశం ఉంటుంది.
అందుకే హ్యాపీ ప్రివెంటివ్ క్లినిక్ స్థాపించింది ప్రివెన్షన్. మనం ముఖ్యంగా మనం ఫోకస్ చేయాల్సింది వ్యాధి నివారణ. వ్యాధి వచ్చాక దాని చికిత్స కోసం మనం సఫర్ అయ్యే బదులు నివారణకే మనం అధిక ప్రాధాన్యత ఇవ్వాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది సమాజంలో. మరి గౌరవ శాసనసభ్యులు మరి క్యాన్సర్ క్యాంప్ పెట్టాలి ఇక్కడ జగిత్యాల, రాయికల్లో కూడా మన లాస్ట్ వీక్ పెడితే చాలా మంది పేషెంట్లు సద్వినియోగపరుచుకున్నారు. మరి అదే
అనేది పెరుగుతూ ఉన్నారు. దీనికి మెయిన్ కారణము అవగాహన తక్కువ ఉండడం అనేది ఒక కారణము. తర్వాత క్యాన్సర్కి అసలు ఎందుకు వస్తుంది అనేది ఒకటి, ఏ టైంలో గుర్తించాలి అనేది రెండు. ఇవి రెండు మనకి తెలియకపోవడం వల్ల, అనారోగ్యకరమైనటువంటి ఆహారపు అలవాట్ల వల్ల రావడం జరుగుతూ ఉంది. కాబట్టి యువతి యువకులకి మన శరీరం పట్ల, మన ఆరోగ్యం పట్ల ఖచ్చితమైనటువంటి అవగాహన ముందు నుంచే ఉండాలి. ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు ఎక్కువగా మహిళల్లో మనకి రొమ్ము క్యాన్సరు, తర్వాత గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. సో దానికి కారణం ఏంటి అన్నది వీళ్ళు తెలుసుకోవాలి. ఎవ్రీ టైం మనము టెస్టులు చేయించుకుంటే ముందే మనకి ప్రాథమిక దశలో కనుక క్యాన్సర్ని గుర్తిస్తే తొందరగా దానికి వైద్యం, మందులు తీసుకుంటే తగ్గిపోతుంది. కానీ అది ఎక్కువ ముదిరిపోయిన తర్వాత మాత్రం మళ్ళీ వెనక్కి రావడం కష్టం. అందుకని క్యాన్సర్ అనేది ప్రతి సంవత్సరం 45 ఏళ్ళు దాటిన మహిళలందరూ కూడా పరీక్షలు చేయించుకోవాలి. అదేవిధంగా యువకులు ఎక్కువగా సిగరెట్లు, తర్వాత ఈ యొక్క గుట్కా, ఇటువంటి పొగాకు ఉత్పత్తులను వాడడం వలన వాళ్ళకి ఇంకా 45 దాకా కూడా అవసరం లేదు, ముందే వస్తుంది. అవి కాకుండా మనము బయట మనకి బజార్లో దొరికేటువంటి బజ్జీలు అవన్నీ తింటుంటాం. సో ఆ బజ్జీల ద్వారా ఎందుకు వస్తుంది అంటే అది నూనె ఒకటికి రెండు సార్లు కాగబెట్టిన తర్వాత వాడొద్దు దాన్ని. కానీ మనకి షాప్స్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మూడు నాలుగు సార్లు కాగబెడతారు దాన్ని. ఆ కాగబెట్టడం వలన అందులో ఆయిలే మనకి ఈ క్యాన్సర్ రావడానికి కారణమవుతుంది.
ఈ ఎంసీహెచ్ సెంటర్లో 10 bedded day cancer care ward అనేది ఒకటి ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేశాం. ఇప్పుడు వార్డు ఉందండి పైన, దానికి ఒక్కొక్క మనకు సర్జన్, ఒక స్టాఫ్ నర్స్ కూడా ట్రైనింగ్ అయిపోయింది సార్. మన జిల్లాలో తీసుకుంటే ఇప్పటి వరకు 861 క్యాన్సర్ కేసులు మనం గుర్తించాము. అందులో 52 మంది కీమోథెరపీ ఉన్నారు, అంటే మందుల ద్వారా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఎవరికైతే ఈ మందుల ద్వారా కీమోథెరపీ ఫస్ట్ సైకిల్ మన ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్లో తీసుకుంటారో, సెకండ్ అండ్ థర్డ్ సైకిల్ ఇట్లా వాళ్ళు 6 to 12 cycles ఇవ్వాల్సి వస్తుంది. వాళ్ళకి ఇక్కడ క్యాన్సర్ డే కేర్ సెంటర్లో మనం ట్రీట్మెంట్ ఇప్పించగలుగుతాం.
ఒక ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జగిత్యాల branch వ్యవస్థాపక సభ్యునిగానే కావచ్చు, అదేవిధంగా రోటరీ ఆపి మెంబర్, సీనియర్ మెంబర్గా ఈనాటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా ఒక ఎంతో ముఖ్యమైన కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. But at the same time ఈ వ్యాధితోటి వచ్చిన వాళ్ళు కావచ్చు, లేదా నిర్ధారించుకోవడానికి వచ్చిన దాంట్లో ఎవరైనా సెలెక్ట్ అయినా కానీ చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే క్యాన్సర్ అనేది అంతగా బాధించే వ్యాధి. క్యాన్సర్ అనేది అంతగా బాధించే వ్యాధి. అయితే క్యాన్సర్ ఇంతకుముందు డాక్టర్ చాలా డీటెయిల్గా మాట్లాడారు, మేడం కూడా మాట్లాడారు, మా స్వచ్ఛంద సంస్థ ప్రజాప్రతినిధులు మాట్లాడారు. ఇది కొంతమందికి ఎలాంటి దురలవాటు లేకున్నా, ఏది లేకున్నా జెనెటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. కొంతమందికి అనుకోకుండా అంటుకొని హెపటైటిస్ బి ద్వారా ఇట్లాంటి వాటి వస్తాయి. కొన్నిసార్లు మన దురలవాట్ల ద్వారా వస్తూ ఉంటుంది. ఏది ఏమైనా కానీ దీన్ని రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కావచ్చు, prevention is better than cure అన్నట్టు చూసుకోవడం కావచ్చు. అదేవిధంగా వచ్చినప్పుడు ముందే పరీక్ష చేయించుకొని ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్లో దాన్ని వైద్యం చేసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయని కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది. మరి ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ ద్వారా జగిత్యాలకు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఇవాళ అడిషనల్ కలెక్టర్ గారు కూడా ఉన్నారు. ఒక బస్సు కూడా ఇవ్వడం జరిగింది సీనియర్ సిటిజన్స్ వారందరి సేవ కోసం. కొంత దాన్ని రివైవ్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక బస్సును రివైవ్ చేయాల్సిన అవసరం ఉంది. అది కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్తాం. అది మళ్ళీ ఎందుకంటే దాదాపు 80 లక్షల రూపాయల ఖరీదు చేసే బస్సు ఐడిల్గా అక్కడ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. 1-2 సంవత్సరాలు వాడినాం. అదేవిధంగా ఆపి స్వచ్ఛంద సంస్థ ద్వారా కావచ్చు, రోటరీ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు గతంలో చేసినాం. ఇప్పటికి కూడా నిరంతరం కొనసాగిస్తూ ఉన్నాం. మేమందరం కలిసి కంటి ఆపరేషన్ల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు కలిసి పనిచేసినప్పుడే మరి ఎన్నో కార్యక్రమాలు సామాన్య ప్రజలకు అందించాలి. ప్రపంచంలో అత్యంత ధనిక దేశాలైన అమెరికా, ఇంగ్లాండ్ లాంటి దేశాల్లో కూడా ఇలా రోటరీ క్లబ్, లయన్స్ క్లబ్ ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎంతోమంది ఫిలాంథ్రపిస్ట్, ఎంతో డబ్బున్న వాళ్ళు, వాళ్ళు పేద ప్రజల కోసం పంచే కార్యక్రమాలు మన బిల్ గేట్స్ ఫౌండేషన్ కావచ్చు, అట్లాంటి ఎన్నో చూస్తే మనకు తెలుస్తూ ఉంటుంది. ఆ ఫౌండేషన్ ద్వారా మనం హెపటైటిస్ బి కార్యక్రమాన్ని చాలా గొప్పగా నిర్వహించుకున్నాం. ఆ రకంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ క్యాన్సర్ వచ్చిన వాళ్ళకు మరి జగిత్యాల్లో ప్రత్యేకమైన వైద్యం లేకున్నా కానీ చివరి దశలో ఉన్నవారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఏర్పాటు చేసిన పాలియేటివ్ కేర్ అంటే చివరి దశలో ఉన్న వాళ్ళకు ఒక సిస్టరు, ఒక డాక్టరు, 10 మంచాలు అవన్నీ కూడా ఉన్నాయి, ఆక్సిజన్ అవన్నీ ఉపయోగించుకోవాలి. అతి త్వరలోనే ఆ ఎదురుగా కనబడే క్రిటికల్ కేర్ బ్లాక్ కూడా మనం ప్రారంభించుకోబోతా ఉన్నాం. హెల్త్ మినిస్టర్ గారితో, మన జిల్లా మంత్రి లక్ష్మణ్ కుమార్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. దాదాపు 200 కోట్లతోటి మళ్ళీ ఇంత పెద్ద 200 పడకల ఆసుపత్రి కూడా మంజూరు వచ్చింది. మన 15 నాడు టెండర్ ప్రక్రియ కూడా ప్రారంభమైందని తెలిసింది. అదంతా ఆన్లైన్లో ఉంటుంది. ఎవరికి వచ్చినా కానీ పండుగ తర్వాత అతి త్వరలోనే ఇవన్నీ కూడా ప్రారంభించుకుంటాం.